అనంతపురం ఆర్టీసీలో విధులు నిర్వహించిన డ్రైవర్ ఏఎండి రఫీ గారి సేవలు మరువలేనివని ఎక్స్ ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మరియు రాయలసీమ బలిజ సంఘం యువజన అధ్యక్షుడు మున్నానగర్ రమేష్ అన్నారు. ఆర్టీసీలో 34 సంవత్సరాలు విధులు నిర్వహించి ఏఎండి రఫీక్ పదవి విరమణ సందర్భంగా ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్నానగర్ రమేష్ పాల్గొని మాట్లాడారు. ఆర్టీసీలో విధులు నిర్వహించిన ఏఎండి రఫీక్ సేవలు ఎందరికో స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఆయన విశ్రాంత జీవితం సంతోషంగా గడపాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గురుమూర్తి, వలి, నాగరాజు, ఋషివర్ధన్, రాము, నాగేంద్ర, వినోద్ మరియు అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు వై కృష్ణమూర్తి. నేను ఇక్కడ డిపో సెక్రటరీగా, రీజనల్ సెక్రటరీగా ఎన్నో కార్యక్రమాలు చేసిన. ఈ రోజు నా పదవీ విరమణ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మున్నానగర్ రమేష్ గారు, ఎక్స్ ఆర్టీసీ గౌరవాధ్యక్షులు, అదే పనిగా అతని సమయాన్ని వెచ్చించి నా కోసం వచ్చేందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంత మునుపు దాదాపు 5-6 సంవత్సరాలు మన ఆర్టీసీ ఉద్యోగస్తులకు కానీ కార్మికులకు అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరూ ఏ ఉద్యోగస్తుడైనా బయట నిలబడుకుని ఉండేవాళ్ళు. ఆ ప్రాబ్లం చూసి గౌరవాధ్యక్షులుగా మన రమేష్ గారు ఉన్నప్పుడు ఇట్లా సమస్య దృష్టి తీసుకొస్తే అప్పటికప్పుడు 6 బెంచీలు తీసుకొచ్చి కార్మికులు కూర్చోడానికి ఏర్పాటు చేసి, ఇప్పుడు కూడా మున్నానగర్ రమేష్ అంటే ఆర్టీసీ ఉద్యోగస్తులకు ఎనలేని ప్రేమ ఉంది. ఇప్పుడు అది కాక ఇప్పుడు ఆర్టీసీ సమస్యలు అయితే దండిగా ఉన్నాయి. ఆ విషయంలో కూడా రమేష్ గారు కొన్ని ఎమ్మెల్యే గారితో చెప్పి సమస్య పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం.